కనికరపూర్ణుడా, సర్వాధికారి, సర్వలోక అధికారి, సర్వలోకమును సృష్టించి మీ ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకున్న దేవ, మీరు కనికరించండి. రాబోయే రోజులన్నీ కూడా ఎంతో విపత్కరమైనటువంటి రోజులు తండ్రి. మేమున్న ప్రదేశమే కాదు, ప్రతి ప్రదేశం కూడా ఎంతో భయానకమైనటువంటి వాతావరణం కలిగిన ప్రజలు చూస్తూ ఉన్నాం. దయచేసి కనికరించండి తండ్రి, దయచేసి కనికరించండి. కుటుంబాల మధ్యన ఎన్నో భేదాభిప్రాయాలు, తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, అసలు ఆ కుటుంబము బయటికి కుటుంబమే కానీ లోపల అంతా శత్రుత్వాలు, అసమాధానం, నెమ్మది లేని తనం, ప్రేమ లేని తనంతో కృంగి కుమిలిపోతూ ఉన్నారు ప్రభువు. దయచేసి వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాను. నీ కృపలో ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ముఖ్యంగా వాక్యం వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ కుటుంబంలో గొప్ప సమాధానము, ప్రేమ, ఐక్యతను యేసు నామంలో మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహైదవ వచనం. ప్రియులరా, గమనించాలి. మరియు పనిచేయ తగిన విస్తారమైన శిల్పకారులను, కాసే పనివారును, వడ్రవారును, ఏ విధమైన పనినైనా నెరవేర్చగల మంచి పనివారును నీ వద్ద ఉన్నారు అని చెప్పాడు. ఈ రోజున మందిరాలలో భక్తి పరులు మాత్రమే కాదు, మందిర నిర్మాణానికి అవసరమైన పనివారు అందరూ కూడా ఉండాలి. ఎవరైనా మీ మందిరాలలో మీరు వడ్రవారు కానీ, రాయి కొట్టేవాళ్ళు కానీ, ఇటుక పని చేసేవారు కానీ, తాపీ మేస్త్రీలు కానీ, లేకపోతే ఏ ఏ ఏ ప్లంబర్ వర్క్ కానీ, లేక I iron binding పని కానీ, ఏదైనా ఎవరైనా పనులు చేసేవారుంటే దయచేసి దేవుని పని కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని ఎంత అవకాశం ఉంటే అంత పని చేయడం చాలా మంచిది. నువ్వెంత దేవుని కుటుంబంలో సమర్పించుకొని పని చేస్తావో ఆ కృప కలిగినటువంటి దేవుడు నిజంగా నీ కుటుంబాన్ని తెలియకుండా ఆయన అభివృద్ధి చేస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. కొంతమంది మందిరాలకు వెళుతూ ఉంటారు, కానీ దేవుని మందిరము పని అంటే రారసలు. ఆ పని విషయంలో ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటారో. వారు నిర్లక్ష్యం చేసే కొద్దీ వారి జీవితాలలో నష్టాలే ఎదుర్కొంటూ ఉంటారు, కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. దెబ్బ మీద దెబ్బ, నష్టం మీద నష్టం కలుగుతూ ఉంటుంది. దయచేసి గమనించాలి, మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ ఈ విషయాలలో నమ్మకంగా ఉండాలి. ప్రార్థించండి, ఉపవసించండి, వాక్యము చదవండి, ప్రార్థన చేయండి, వాక్యానుసారంగా జీవించండి. మీకు దేవుడిచ్చిన సంపాదనలో పదవ వంతుని తీసుకెళ్ళి మీ మందిరాలలో దేవుని సేవకునికి అర్పించండి. వారు పూర్తిగా దేవుని మీద ఆధారపడి పనిచేసే దైవ సేవకులు కాబట్టి వారిని పోషించవలసిన బాధ్యత మనదే. వారు మనల్ని ఆత్మీయంగా పోషిస్తూ ఉంటారు. వారు మనకు బోధించే బోధ మన ఆత్మకు ఆహారం. దాన్ని మనము రుణంగా పెట్టుకోకూడదు. మన దశమ భాగాలు, కృతజ్ఞత అర్పణలు, కానుకలు అన్నీ కూడా మన మందిరంలో మనము చెల్లించేవారుగా ఉండాలి క్రమంగా. అదే సమయంలో దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మీకు దేవుడైన ఏదైనా చేతి పని నేర్పించి ఉంటే అది వడ్రంగం పని కానీ, ఎలక్ట్రీషియన్ వర్కు కానీ, రాడ్ బైండింగ్ కానీ, ప్లంబర్ వర్కు కానీ, లేక మోల్డింగ్ వేయడాలు కానీ, లేక తాపీ మేస్త్రి పని కానీ, శక్తి వంచన లేకుండా దేవుని మందిర నిర్మాణము కొరకు ముందుకెళ్ళి పని చేయండి. ఎప్పుడు దేవుని పని నిమిత్తం ముందుకెళ్ళి నువ్వు పని చేస్తూ ఉంటావో సర్వశక్తిమంతుడైన దేవుడు కూడా నీ పని విషయంలో, నీ పిల్లల పనుల విషయంలో ముందుండి ఆయన కార్యము జరిగిస్తూ ఉంటాడు.
దేవుని పిల్లలారా గమనించాలి. నేను ఒక కుటుంబాన్ని ఎరుగుదును. ఆ కుటుంబము ఎంత నమ్మకమైనదో అన్ని ప్రార్థనలకు వారు కలుసుకుంటూ ఉంటారు. ఏదైనా మందిరంలో పని అంటే అందరికంటే ముందు వారే ఉంటారు. దేవుడు ఎంత కనికరం గలవాడో వారిని దీవించాడు. ఈ లోక సంబంధంగా రెండు ఇళ్ళు కట్టుకోవటానికి, వారి పిల్లలు కూడా గొప్ప గొప్ప చదువులు చదవటానికి, వారి పిల్లలు చదివిన చదువులకు ఆ వారికి ఏమాత్రము సంబంధాలు లేవు. వారివి చిన్న చదువులు, వారి బిడ్డలు గొప్ప చదువులు. దైవ జనాంగమా ఎంతో వారు దీవించబడ్డారు. నేను ఈ విధంగా చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే, దేవుని పని విషయంలో చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆ రీతిగా దేవుని పనిని నిర్లక్ష్యం చేసి అలక్ష్యం చేసినందున దేవుని యొక్క దీవెన పూర్తిగా నీవు, నీ తరువాత నీ పిల్లలు కూడా పోగొట్టుకుంటారు. దానర్థం దేవుణ్ణే పోగొట్టుకుంటాం. దేవుని మందిరంలో వాక్యాన్ని చదవడం, వాక్య ప్రకారంగా జీవించడం, ప్రార్థించడం, ఉపవసించడం, ఆల్ నైట్ ప్రేయర్లకు వెళ్ళడం, వాగ్దాన కూడికలకు వెళ్ళడం, ప్రతి ఆదివారము దేవుని సన్నిధానంలో దేవుని వాక్యాన్ని వినడం, ఇటువంటి శ్రేష్టమైన కార్యాలన్నీ కూడా చేయడం మంచిదే. అయితే దానితో పాటు నీ చేతికి దేవుడు నేర్పించిన పనిని కూడా మందిరంలో చేయాలి. దయచేసి ఆ రీతిగా చేయడం ప్రారంభిస్తే సర్వశక్తిమంతుడైన దేవుడు ఎంతో గొప్పగా మనల్ని దీవిస్తాడు. మన పిల్లల్ని కూడా గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుని పనిని నిర్లక్ష్యము చేయొద్దండి. బైబిల్ సెలవిస్తాది, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడని. దయచేసి అనవసరంగా దేవుని యొక్క శాపాన్ని నీ ద్వారా నీ కుటుంబంలోకి తెచ్చుకోకండి. జాగ్రత్తగా ఆలోచించండి. శక్తి వంచన లేకుండా మహోన్నతుడైన దేవుని యొక్క పనిని చేయండి. మందిరంలో వారు రాలేదు, వీరు రాలేదు, వారు చేయలేదు, వీరు చేయలేదు అనేది కాదు. నేను చేయాలి, నా కుటుంబం అంతా వెళ్ళి చేయాలి అనే ఆ గొప్ప మనసు రావాలి. దాన్ని ఏమంటారంటే ఆత్మీయ ఎదుగుదల అని అంటారు. వంకలు చెప్పే ప్రతి వాడు కూడాను ఆత్మీయ ఎదుగుదల లేనివాడు. వాడు వాడే కాదు, ఇతరుల్ని కూడా పాడు చేస్తూ ఉంటాడు.
ఇతరుల్ని కూడా దేవుని పని చేసే విషయంలో వాళ్ళను కూడా చెడిపి వేస్తూ ఉంటాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డకు నా మనవి, మీరందరూ భక్తిగా వెళుతూ ఉన్నారు. అయితే మందిరంలో ఏ పనైనా చేస్తున్నారా? లేదు మందిరంలో మనం కూర్చొని పాడి విని మనము నెమ్మదిగా బయటికి వచ్చేసే వ్యక్తులుగా ఉన్నామా? ఆ రీతిగా కాకుండా మందిరంలో పనిచేసే బిడ్డలుగా మనము మారుదుముగాక. ఆ కృప మీకును మీ కుటుంబంలో ప్రతి వారికి దేవుడు దయచేయని. మన ఇంట్లో పిల్లలు కూడా పరిచర్యలో ముందుకు వెళ్ళాలి. కర్నూలులో మాదొక చర్చి ఉంది. అక్కడ ఒక కుటుంబం, నరసింహులు అనే బిడ్డ, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. అక్కడ మాకు ఒక స్థలం ఉంది. ఆ చిన్న స్థలంలో మందిరం కట్టాలి అనుకున్నప్పుడు ఆ తమ్ముడు, ఆయన భార్య, ఆయన బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు, ఏడు ఆరు సంవత్సరాల వయసు కలిగిన బిడ్డలు, వాళ్ళు కూడా మట్టి మోశారు, సిమెంట్ మోశారు. వాళ్ళ భార్య తాను ఆ ఇటుక రాళ్ళు పైకెత్తడం ఆ బిడ్డకు చాలా కష్టమే. అయినా బిడ్డ ఎత్తు ఉంటే ఆ నరసింహులనే తమ్ముడు మందిరాన్ని కడుతూ వచ్చాడు. ప్రియులారా, ఎంత చక్కగా ఆ బిడ్డ మందిరాన్ని కట్టాడో. అక్కడే పాస్టర్ గారు ఉండటానికి కూడా ఓ చక్కటి గది ఏర్పాటు చేశాడు. మేము అక్కడికి వెళ్ళింది తక్కువ, అయితే ఆ తమ్ముడు చేసింది ఎక్కువ. ఇప్పటికీ ఆ మందిరంలో పనులు చేస్తూనే ఉన్నాడు. ఏ ఆధిక్యతని కోరుకోలేదు. అక్కడ మేము ఒక పాస్టర్ గారిని ఈ మధ్యనే పంపించాం, ఒక కుటుంబాన్ని. వాళ్ళను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉన్నాడు. దయచేసి గమనించవలసిన విషయం, ఎందరికో రాదు దేవుని పనిచేసే భాగ్యం, కొందరికే వస్తుంది. అది వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే, నా మొదటి మాట, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడని. అశ్రద్ధ మంచిది కాదు. శ్రద్ధ దినదినము పెరగాలి. ప్రభు పిల్లలుగా నేను దేవుని పని చేయాలి. నా చేతులకు దేవుడు ఏ నేర్పరితనం ఇచ్చాడో అది దేవుని కుటుంబంలో నేను చేసి చూపెట్టాలి. మందిర నిర్మాణాల విషయంలో నేను పనిచేసి చూపెట్టాలని ముందుకు రావాలి. ఆ కృప వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు దయచేయనుగాక. ఆమెన్, ఆమెన్. పదహైదవ వచనం పూర్తిగా అయిపోయాది. ఇంకా పదహారవ వచనాన్ని చెప్పాలి.